చివరిగా ఈ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో నేనైతే అఘోరి అని చెప్పి పిలవను.
ఒకప్పుడు పిలిచావు అఘోరి మాత అని, మళ్ళీ ఎక్కడైనా ఎక్కడైనా అయ్యా నువ్వు?
ఏ వీళ్ళే వీళ్ళే పోయారు అక్కడికి, అక్కడికి ఉరికిరు, వీళ్ళే ఉరికిర్రు.
ఆ ఒకప్పుడు నేను ఒక నిమిషం, ఒకప్పుడు నేను లబ్బో దిబ్బో లబ్బో దిబ్బో అంటే అఘోరి మాత మీకు ఎట్లా తెలుసు, మీరు చూసారన్నారు. ఓకే, ఏదైనా మా మంచి కోసం మీరు పోరాడుతున్నారు. మీరు ఆ రోజు ఎట్లా అన్నారు అఘోరి మాత, ఈరోజు మా స్పందిస్తున్నారు.
ఆ రోజు డిక్కీ ఓపెన్ చేసి సిలిండర్ చూపించింది ఎవరు? సో మరి డిక్కీ చూపావా? ఓకే, మరి ఇదేంటి
ఏది
ఇప్పుడు ఎవరు గొప్ప వాళ్ళు చెప్పుకుంటే పోరాటాన్ని ఎవరు పోరాడతారండి?
పోరాటం?
ఆ ఒకరేమో నా పేరు చెప్పలేదు అంటారు, ఇంకొకరేమో నన్ను గుర్తించలేదు అంటారు. మీరు సనాతన ధర్మం కోసం పోరాడుతున్నారు లేకపోతే పబ్లిసిటీ కోసం చేస్తున్నారా? ఆ నేను పోరా వీళ్ళకంటే లేదు ఈయుండు, నేను కూడా వీళ్ళందరూ వీళ్ళకంటే ముందు నేను వచ్చానని నేను చెప్తా.
ఎవడంటున్నాడు నా పేరు చెప్పలే అంటారా?
మళ్ళీ ఏంది ఇది, ఎవరికి వాళ్ళు గొప్పలేనా?
సో మొత్తానికైతే మనందరం కలిసి సనాతన ధర్మాన్ని కాపాడాలి.
ఒకడేమో పోరాడాలి. అవును, మీకంటే నే నేనే ఎక్కువ పోరాడుతున్నాను అయ్యా.
రైట్, ఓకే. ఎస్, మీరే హండ్రెడ్ పర్సెంట్ పోరాడుతారు, మీకైనా టూ హండ్రెడ్ పర్సెంట్ నేను పోరాడుతున్నా.
నా శివుడు నా శివుడు తోడుండగా నాలాంటి వాళ్ళని వంద మంది సపోర్ట్ ఉంటుంది.
నిజమే అమ్మ కాపాడు. ఇప్పుడు విషయం ఏంటంటే తెలుసా స్వామి, అంటే గొప్ప అని కాదు, నేనంటే శివతత్వంలో ఉన్న సాధుతత్వంలో ఉన్నా కాబట్టి పోరాడొచ్చు. ఇప్పుడు ఈ అమ్మకి ఏంటంటే వ్యక్తిగతంగా భక్తి, ఇప్పుడు ఈమె జీవితం అనేది వేరు మళ్ళీ, కానీ ఆవిడ ప్రత్యేకంగా శ్రద్ధ వచ్చింది కాబట్టి ఆవిడ నా పైన చేతే, ఎందుకంటే నేను ఇలా ఉన్నా కాబట్టి నేను ఖచ్చితంగా శివుడి గురించి మాట్లాడాలి, సనాతన ధర్మం గురించి అడ్డుకుంటా, అంటే నాకు నా హక్కు ఇది సాధనలో.
అవును, చూస్తుంటాం స్టేటస్లో.
ఇప్పుడు ఈ అమ్మ రావడం అనేది ఇక్కడ మార్పు, ఎందుకంటే సనాతన ధర్మం అంటేనే అది చెట్టు పుట్ట మామూలుగా చలనం లేకుండా పడుకున్న వాళ్ళు కూడా కదలడమే సనాతన ధర్మం. ఇప్పుడు ఈవిడ వచ్చేస్తే ఈవిడ తోట ఎంతమంది బయటకు వెళ్తున్నారు ఇప్పుడు, అంటే ఈవిడలో మార్పు చూసడంతోనే మిగతా వాళ్ళు వచ్చారు కదా. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత సాధు సంతులందరూ రావడం అనేది సహజ సిద్ధమైనది, ఎందుకంటే మా జీవితాలు ఉన్నాయే దానికోసం. కానీ ఇలాంటి వాళ్ళు రావాలంటున్నా నేను. మహిళా అధ్యక్షులు ఫోన్లు చేశారు నిన్న చాలామంది, ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేసి ఏమన్నారంటే మేము కదులుతున్నాం స్వామి, మాలో ఒక ఐక్యత వచ్చింది, ఆడపిల్లలు మేము చాలామంది బయటకు వస్తున్నారు కదా, మాకెంతో ధైర్యం అనిపిస్తుంది, పోరాడుతున్నారు కదా అంటే ఇది కావాల్సింది. ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు ఒక థర్టీ సెకండ్స్ ఒక వీడియో వదిలితే సరిపోతుంది సనాతన ధర్మం అంటే ఏంది.
అవును,
అలాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే సమాజంలో సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచే కానీ ఉన్నతాధికారుల దగ్గర నుంచే కానీ ప్రెషరైజేషన్ మనం తీసుకురాగలుగుతాం, అంటే ఒక వే ఇది. అంతేగాని ఇప్పుడు అగోరు ఎల్లూరు శ్రీనివాస్ ఏమంటాడు, ఆ శ్రీవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారిని గట్టిగా తిట్టేస్తున్నాడు, వాడికి ఏం అర్హత ఉన్నది,
తలా మొన్న వేరే చేస్తా, సీటు దింపుతా.
ఏం మాటలు,
ఫస్ట్ నిన్ను జనాలు ఏం చేస్తారో అది చూసుకో ఫస్ట్.
ఎన్ని మాటలు, అవన్నీ అవసరమా?
ఆ నువ్వు ఏపీ తెలంగాణ గురించి మాట్లాడే అర్హత లేదు, నువ్వు కోల్పోయావు. ఒకప్పుడు నేను అమ్మ అని నమ్మేటోళ్ళు ఈరోజు ఫూ అని అంటున్నారు. అది తెలుసుకొని నువ్వు ముందుకు రావాల్సిందే.
ముందుకు రావాల్సింది కోరుతున్నాం,
ఓకే, సో మొత్తానికైతే మనందరం కలిసి సనాతన ధర్మాన్ని కాపాడదాం, సో పోరాడదాం.
కాపాడాలా ధర్మం.
Thank you Madhuri గారు, thank you so much.
Thank you అండి మీడియా మిత్రులందరికీ, thank you so much. అప్పుడు ఇప్పుడు సపోర్ట్ చేయాలి. నా వెనక ముందు వెనక ఎవరు లేరు. నేను ఒక ట్రాన్స్జెండర్గా నేను ముందుకు వస్తున్నా. ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ నాకు సపోర్ట్ చేయండి. చేయకపోయినా నా శివుడు నా తోడున్నాడు. జై Shriram.
జై Sriram.
Okay Guruji, thank you so much Guruji.
First ever factory outlet Mukunda Jewellers ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ నైన్టీన్త్ న గొప్ప ప్రారంభం. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్.